నమస్తే మేడం, ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో అయితే స్థానిక సంస్థల ఎన్నికల నగారా అయితే మోగింది. ఎన్నికల షెడ్యూల్ కూడా వదిలేశారు. కొన్ని రోజుల్లో ఎన్నికల కోడ్ కూడా మొదలవబోతుంది. మరి ఈ ఎన్నికల్లో ప్రధానంగా ysrcp పార్టీకి ఓటు వేయడం వల్ల ఏం జరగబోతుందని మీరు అనుకుంటున్నారండి?
9 నెలల నుంచి వైఎస్ఆర్ పార్టీ చేస్తున్నటువంటి దురాఘాతాలని అన్నీ కూడా చూస్తూనే ఉన్నారు యావత్ రాష్ట్రం మొత్తం కూడా. ఎందుకంటే ఒక రాష్ట్ర ముఖ్యమంత్రి గారు చేయవలసింది అభివృద్ధి కార్యక్రమాలు అయితే మొదటి నుంచి కూడా ఆయన కూల్చడంతో మొదలుపెట్టాడు. amaravathi రాజధాని ఏర్పాటు అయ్యి గత ప్రభుత్వం చేసిన తర్వాత ప్రజావేదికను కూలుస్తా రివర్స్ పద్ధతిలోనే వస్తూ ఉన్నాడు. ప్రతిదీ కూడా రివర్స్ పద్ధతిలో చేస్తూ ఉన్నారు. మేము రైతులం అంతా కూడా హైకోర్టుకి వెళ్ళి ఆశ్రయించడం జరిగింది. ఎందుకంటే ఈ రోజున పేద ప్రజలని, రైతుల్ని కూడా ఎంతో బాధాకరంగా వారి కుటుంబాలంతా కూడా రోడ్డును పడి 82 రోజుల నుంచి కూడా దీక్షలు చేస్తూ ఉంటే ఈరోజు ప్రభుత్వం పట్టించుకోవట్లా. ఇలాగే ప్రతిదీ కూడా పథకాలను తీసుకొస్తున్నానని అమ్మఒడి పథకాన్ని ఏర్పాటు చేసి రాష్ట్రంలో 100 మంది ఉంటే 100 మందిలో 15 మందికి అది లబ్ధి చేకూరుతూ ఉంది. అందులో కూడా ఒక రేషన్ కార్డు ఎలిజిబిలిటీ అంటే గత ప్రభుత్వంలో 60,000 ఆదాయం ఉండాలి అంటే ఇప్పుడున్నటువంటి పరిస్థితుల్లో ప్రతి నెల 5,000 రూపాయలు లేనిదే కుటుంబం గడవనటువంటి పరిస్థితి. అంటే ఇప్పుడున్నటువంటి ప్రభుత్వం ఏం చేస్తుంది, రేషన్ కార్డు కూడా ఆదాయం సంవత్సరం ఆదాయం అనేది 12,000 రూపాయలు ఉండాలంటే నెలకు 1,000 రూపాయలు ఏ రకంగా సంపాదించి ఎవరు బాగుపడతారు అంటే మరీ అడుక్కొనేటువంటి పరిస్థితిలో ఉన్నటువంటి వాళ్ళకే రేషన్ కార్డు అన్నట్టుగా ఒక మిడిల్ క్లాస్ ఫ్యామిలీస్ కానివ్వండి, బిలో పావర్టీలో ఉన్నటువంటి వాళ్ళకు కూడా ఆ అభివృద్ధికి నోచుకున్నటువంటి వాళ్ళకి రేషన్ కార్డులు ఇచ్చేటువంటి పరిస్థితి ఏర్పడింది. అలా అన్ని కార్యక్రమాలు కూడా చూసుకుంటా ఉంటే వైఎస్ఆర్ పార్టీ వాళ్ళు చేసేటువంటిది ప్రతిదీ కూడా దౌర్జన్యాలుగా, ప్రతిదీ కూడా పోలీస్ ప్రొటెక్షన్తో చేస్తున్నారు. మీకు ఎందుకు భయం? ఈ రోజున మేము అడుగుతా ఉన్నాం, ప్రతి ఒక్క ఎమ్మెల్యేలు, ఎంపీలు, వైసీపీ పార్టీలో ఉన్న ప్రతి ఒక్కళ్ళు కూడా ఏ కార్యక్రమం చేయాలన్నా కూడా ఇదివరకు ఎమ్మెల్యేలు అంటే ఫెయిర్గా గ్రామాల్లోకి వచ్చి ప్రజాప్రతినిధులు అందరూ కూడా జనంతో మాట్లాడుతా, ప్రజలతో మాట్లాడుతా మమేకమయ్యేవాళ్ళు. ఇప్పుడు అట్లాంటి పరిస్థితి లేదు. రోజా గారు కానివ్వండి, ఎంపీ సురేష్ గారు కానివ్వండి, ఇక్కడ ఉన్నటువంటి ఎమ్మెల్యే మంగళగిరి ఆర్కే గారు కానివ్వండి, పోలీస్ ప్రొటెక్షన్ తీసుకొని వెళ్ళాల్సినటువంటి కర్మ ఎందుకు పట్టింది మీకు? అంటే మీరు భయపడుతున్నారా ప్రజల కోసం రావడానికి గ్రామాల్లోకి? ముందు 3 వెహికల్స్, వెనక 3 వెహికల్స్ పోలీసు ప్రొటెక్షన్ తీసుకొని వస్తున్నారు. ఈ రోజు పేదల ఇల్లు కట్టడానికి పేదలకు స్థలాలు ఇస్తున్నామని ఇక్కడ ఒక చిచ్చు పెట్టారు. ఏ రకంగా చూసినా పంచాయతీలకి ఏ ప్రభుత్వం కూడా ప్రభుత్వాలు ఏర్పడిన తర్వాత గ్రామ పంచాయతీలకి కలర్స్ వేసినటువంటి దాఖలాలు లేవు. మాది జగన్ గారి ప్రభుత్వం అని ప్రతి పంచాయతీకి వేశారు. మీరేమన్నా అభివృద్ధి చేశారా? పంచాయతీలు అంటే ప్రజల చేత ఎన్నుకొనబడినటువంటి పంచాయతీలు, అందరికి సంబంధించినటువంటి, ఒక పార్టీకి సంబంధించింది కాదు. దీనికి కోర్టు కూడా మీరు వేసింది తప్పు, ఈ రంగుల్ని మాఫీ చేయండి అంటే ఎలక్షన్ కోడ్ దృష్టిలో పెట్టుకొని ఈరోజు ఎన్నికల నగారా మోగించినా కూడా మీరు దాన్ని కూడా అంటే చట్టాన్ని కూడా గౌరవించకుండా మీరు చేస్తున్నారు.
ఈ రకంగా ప్రజల్ని అన్ని రకాలుగా అమ్మఒడే కాదు, రేషన్ కార్డులే కాదు, చుట్టుపక్కల రాజధాని విషయంలో చూసుకుంటే యావత్ 5 కోట్ల అందులో రాజధాని amaravathi అని అందరూ గొగ్గోలు పెడతా ఉంటే మహిళలను మీకు మగాళ్ళు లేరా, మగాళ్ళు దీక్షలు చేయట్లేదా అని మానసికంగా ఆడవాళ్ళను కూడా హింసిస్తూ ఉన్నారు. అన్ని రకాలుగా కూడా వేదనకు గురి చేస్తూ ఉన్నారు. ఇప్పుడు వైజాగ్ చూసుకుందాం, వైజాగ్లో అన్ని రకాలుగా కూడా అభివృద్ధి చెందినటువంటి విశాఖపట్నంలో ఈ రోజు 3 రాజధానుల్లోనే అక్కడికి తీసుకెళ్లి సెక్రటరియట్ పెడతా ఉంటున్నారు. అక్కడ గిరిజనులు కానివ్వండి, విశాఖపట్నం వాసులు కానివ్వండి, అందరూ కూడా ఇబ్బంది పెడతా, బాబు మీరు ఇక్కడికి రావద్దు, ఇక్కడ రాజధాని మాకు అవసరం లేదు, ఇక్కడంతా సముద్ర మట్టంలో దగ్గరలో ఉన్నటువంటి ప్రాంతం, ఉదుత్ తుఫాన్ వచ్చినప్పుడు గతంలో చంద్రబాబు నాయుడు గారు అక్కడ ఎన్నో విధాలుగా ఆదుకొని ప్రజల్ని సేవ్ చేశారు. ఈ రోజున అట్లాంటి తుఫాన్లు వచ్చినప్పుడు ఈ ప్రభుత్వం ఏమన్నా సెక్రటరియట్ కానీ ఇవన్నీ కడితే అక్కడే ఏమాత్రం అభివృద్ధి అనేది జరుగుతుంది అనేది ప్రజలు భయపడుతున్నారు. ల్యాండ్ పూలింగ్ అక్కడికి వెళ్ళారు, మీరు దయచేసి ఇక్కడికి రావద్దని కడప రెడ్డుల్ని చుట్టుపక్కల ఉన్నటువంటి సామాజిక వర్గాన్ని తీసుకొచ్చి భయభ్రాంతులు గురి చేసి రౌడీ రాజ్యాన్ని ఏర్పాటు చేశారు. కానీ రివర్స్ టెండర్లో, రివర్స్ పద్ధతుల్లో ఈ రోజున వెళ్తా ఉన్నారు. మేము యావత్ రాష్ట్రానికి కూడా తెలియజేస్తుంది ఏంటంటే, ఇప్పుడు స్థానిక సంస్థలు అన్ని జడ్పీటీసీలు కానివ్వండి, ఎంపీపీలు కానివ్వండి, ఇవన్నీ వచ్చినాయి. ఈ ఎలక్షన్స్ లో ఎవరైనా సరే వైఎస్ పార్టీకి మాత్రం ఓటు వేస్తే ఇంకా ఇప్పుడున్నటువంటి అతపాతాళానికి ఆంధ్ర రాష్ట్రం పోయింది. గతంలో 4 సంవత్సరాల క్రితం చుట్టుపక్కల యావత్తు ప్రపంచానికి కూడా ఆంధ్ర రాష్ట్రం అంటే 3వ స్థానంలో ఉంది. ఈ రోజున మన ఆంధ్ర రాష్ట్రం అంటే 56వ స్థానంలో ఉంది. అంటే గుర్తుపెట్టుకోండి, జగన్మోహన్ రెడ్డి గారు వచ్చిన తర్వాత మన ఆంధ్ర రాష్ట్రం యొక్క పరిస్థితి పెట్టుబడులు పోయినాయి, అభివృద్ధి పోయింది, అన్నీ కూడా పగలగొట్టడం, నాశనం చేయటం, రౌడీలను తీసుకురావటం, పోలీసులను తీసుకొచ్చి పరిపాలన చేస్తూ ఉన్నారు. ఇటువంటి పరిపాలన వల్ల మనకు 4 సంవత్సరాల్లో ఉన్న ఆంధ్ర రాష్ట్రాన్ని అడుక్కుని తినే పరిపాలన చేస్తా ఆంధ్ర రాష్ట్రాన్ని అమ్మి వాళ్ళు లబ్ధి చేకూరి ప్రభుత్వం ఒక బిజినెస్ చేయడానికి వచ్చింది తప్పితే ప్రజల్ని పాలించడానికి రాలేదు. మీరంతా గుర్తుంచుకొని ఈ రోజున ఇసుక అనేది తీసుకొచ్చాం స్వచ్ఛందంగా అన్నారు. ఎవరికి ఇస్తున్నారు ఇసుక ఫ్రీగా? ప్రతి ఒక్క లబ్ధిదారుల్లో నవరత్నాలు అన్నారు. నవరత్నాల్లో కూడా ఒక 10% ఎవరన్నా లబ్ధి చేకూరుతున్నారు. కదమ వాళ్ళందరికీ ఆటో వాళ్ళకి 10,000 ఇచ్చామన్నారు. ఆటో వాడు ఈ రోజు మాట్లాడుతూ ఉన్నాడు, 10,000 రూపాయలు నాకు ఇచ్చాడు, సంవత్సరానికి 12,000 ట్యాక్సులు అని చెప్పి రద్దు చేస్తున్నాడు, మాకొద్దయ్యా మేము ఇవ్వమన్నామా అని. అంటే ఒక ప్రభుత్వం అన్ని కూడా ఆకర్షణీయమైనటువంటి పథకాలు పెట్టాలి కానీ అందరినీ ఇబ్బంది పెట్టి నేనున్నాను, నా మడమ తిప్పిన మాట ఇచ్చానని చెప్పి ఈ రకంగా రాష్ట్రాన్ని దోచుకు తినేటువంటి ప్రభుత్వం వచ్చింది. దయచేసి మీరంతా కూడా ఈ వైసీపీ పార్టీకి ఓట్లు వేసి ఆ ఆంధ్ర రాష్ట్రాన్ని అధోపాతాళానికి తొక్కద్దని మేము ఆంధ్ర రాష్ట్ర ప్రజలందరికీ కూడా కోరుకుంటా ఉన్నాం. ఎందుకంటే ఇప్పుడు మనకి ఆంధ్ర రాష్ట్రంలో 3 రాజధానులు అని చెప్తా ఉన్నాడు. మేము గతంలో చెప్తున్నాం, కేంద్ర రాష్ట్రంలో కూడా నరేంద్ర మోడీ గారు వాళ్ళందరూ కూడా చెప్పాలి. మొన్నే కదా కేంద్ర రాష్ట్రంలో ఒకటే రాజధాని, కేంద్రం మొత్తం కూడా ఒకే రాజధాని కావాలని అన్నారు. మేము కేంద్రాన్ని అడుగుతున్నాం ఈ రోజున మీరు అస్సాంలో సుప్రీంకోర్టు పెట్టండి, ఇంకో చోట సెక్రటరియట్కి హైకోర్టు కానివ్వండి, ఇలాంటివి పరిపాలన పరమైనటువంటి వేరే వేరే కర్ణాటక స్టేట్లో అన్ని రకాలుగా విభజించగలుగుతారా? అదే పద్ధతిలో మీరు సైలెంట్గా ఉండి ఆంధ్ర రాష్ట్రంలో జగన్ గారు చేస్తున్నటువంటి ప్రతిదానికి కూడా 3 రాజధానులు అంటే చిన్న రాష్ట్రంలో 3 రాజధానులు చేసి రాష్ట్రాన్ని అతలాకుతలం చేసేసి ఆర్థిక పరిస్థితులు నాశనం చేసి జీరో అభివృద్ధి అనేది చేసి ఈ రోజున ఇండస్ట్రీస్ లూలు సంస్థలు కానివ్వండి, కియా మోటార్స్ కానివ్వండి, హైదరాబాద్ అన్ని రకాలుగా కూడా అభివృద్ధి అనేది పరిపాలన పరంగా కాకుండా అభివృద్ధి వికేంద్రీకరణ చేయాలి, కానీ పరిపాలన అంతా ఒకే చోట ఉండాలి. ఆ రకంగా నాశనం చేసి రాష్ట్రాన్ని అధోగతి పాలన చేసి ఈ రోజు ఆంధ్ర రాష్ట్ర ప్రజలంటే అయ్యో అని తెలంగాణలో ఎవరు వెళ్ళినా కూడా కేసీఆర్ కానివ్వండి, వాళ్ళు చూడండి అనేక రకాలుగా అభివృద్ధి చెందుతున్నారు. ఇక్కడ మీరు వచ్చిన దగ్గర నుంచి ఒక అభివృద్ధి లేదు, ఒక పరిపాలన పరంగా కూడా ఏది చూసినా కూడా మీరు టీవీల్లో కానీ మాధ్యమాల్లో కానీ ఒక్క రోజు కూడా మాట్లాడిన దాఖలా లేదు. అంతా నీ చుట్టుపక్కల ఉన్నటువంటి మంత్రుల చేత మాట్లాడిస్తా ఉన్నావు. ఒక్క రోజు కూడా ధైర్యంగా మాట్లాడి నేను amaravathi రాజధాని ప్రజల కోసం, మహిళలు మీరంతా బాధపడుతున్నా, మేము స్వచ్ఛందంగా భూములు ఇచ్చే రైతులందరూ కూడా ఇచ్చినటువంటి వాళ్ళకి న్యాయం చేసావా? ఈ 9 నెలల కాలంలో ఏ రోజు కూడా ఒక్క మంచి పని చేసావనేది నిరూపించుకొని మాట్లాడండి. ఈ రోజు వాలంటీర్లు పెట్టానంటున్నారు, సచివాలయం పెట్టామంటున్నారు, వాలంటీర్లకు 5,000 ఇస్తున్నారు, ఒక్కొక్కరు మానేస్తా ఉన్నారు. 5,000 నెలకి జీతం సరిపోతుందా? వాళ్ళ క్వాలిఫికేషన్ ఏంటి? ఈ రోజు వాళ్ళంతా కూడా అలో రక్షణ అని ఏడుస్తూ ఉన్నారు. ఈ రోజు గ్రామ సచివాలయాలు అని పెట్టారు, అందులో ఎడ్యుకేషన్ పర్సన్స్ ఎవరున్నారు? వాళ్ళు ఇష్టం వచ్చినట్టుగా ఇంటికి రావటం, సర్వేలు చేయటం అన్ని తీసేస్తా ఉన్నారు. ఈ రోజున గ్యాస్ పై లేనటువంటి వాడు ప్రతి ఇంట్లో కూడా గ్యాస్ పై అనేది ఉంది. ఈ రోజున ఆ గ్యాస్ పై అనేది లేనటువంటి వాళ్ళకే రేషన్ కార్డు ఇస్తున్నాం అంటున్నారు. ఏం పరిపాలన చేస్తున్నారు? అంతకుముందు రేషన్ అనేది డీలర్ దగ్గరకు వచ్చి ప్రతి ఒక్కరు తీసుకొని వెళ్ళారు. మిమ్మల్ని ఎవరు అడిగారు ఇంటింటికి వచ్చేయమని? వాళ్ళు తీసుకోలేరా? ఇలా అనేకమైనటువంటి కొత్త ఆంక్షలు పెట్టారు. వీడియోస్ కానివ్వండి, ఒంటరి మహిళలు గత ప్రభుత్వంలో భర్తలు వదిలేసి ఒంటరిగా ఉన్నటువంటి మహిళలకు పెన్షన్లు ఇచ్చారు. ఈ రోజున ఆ వ్యవస్థ తీసేశారు. ఆ వృద్ధాప్యంలో ఉన్నటువంటి వాళ్ళకి మీ కుటుంబంలో నలుగురు ఐదుగురు ఉన్నారు, మీకు ఎక్కడో పొలం ఉందని అంటున్నారు. రికార్డుల్లో చూస్తే ఎవరికి పొలం లేదు. అలాంటివి కూడా ఒక కారణం చెప్పి వాళ్ళని తిప్పడానికి అనేక రకాలుగా సంవత్సరం నుంచి తిరుగుతున్నా కూడా వాళ్ళ పెన్షన్ రాకుండా ఉన్న పెన్షన్ కూడా పీకేశారు. ఇస్తాం ఇస్తామని ఉన్నాయన్నీ కూడా తీసేసి కొత్త ఇచ్చేది ఏంటండి మీరంతా? ఈ రకంగా అన్ని రకాలుగా ఒకటని కాదు, ఉదాహరణ ఎన్నో రకాలు ఉన్నాయి. ఆంధ్ర రాష్ట్రంలో ప్రజలందరినీ కూడా ఒక అభివృద్ధి కారకులుగా కాకుండా వినాశానికి ఆంధ్రప్రదేశ్ అనే దానికి చిహ్నంగా జగన్మోహన్ రెడ్డి గారు చిరస్థాయిలో నిలిచిపోతారు. రివర్స్ పద్ధతిలో రివర్స్గా ఆంధ్ర రాష్ట్రాన్ని నాశనం చేసినటువంటి ఘనత వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారిది.